హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా కాకినాడకి రెండు స్పెషల్స్ ఉన్నాయండి. ఒకటి అన్ అందరి దగ్గరికి వస్తుంది, ఒకటి కొంతమంది దగ్గరికి వస్తుంది.
అదే కాకినాడ కాజా.
అది ఏంటంటారా? బీచ్ అండి, స- సముద్రం. అది చూద్దామండి ఈరోజు. మా కాకినాడ బీచ్ చూద్దాం. మా ఊరు ఎవరు వచ్చినా చుట్టాలు ముందు కాకినాడ బీచ్ చూసేలాగా ప్లాన్ చేసుకుని వస్తారండి. ఏదైనా ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు ముందు రోజు చూడడం, లేకపోతే ఫంక్షన్ అయ్యాక మర్నాడు చూడడం ప్లాన్ చేసుకుని వస్తారు. మేము కూడా వెళ్తూ ఉంటామండి మధ్య మధ్యలో రొటీన్గా. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి ఇది. మా వారు, నేను, మా మనవరాలు, మా అబ్బాయి, మా కోడలు, చెల్లి వాళ్ళ పాప అందరూ కలిసి వెళ్తున్నామండి. ఇది చూడండి, ఇది కోరమండలి అండి. ఇది కోరమండలి గేట్. ఇది చూడండి. ఇదిగోండి, ఇక్కడికి ఉప్పాడ కొత్త పిల్లి కూడా దగ్గరేనండి. మా చుట్టాలు మేము మా మధ్య మధ్యలో వెళ్తూ ఉంటామండి శారీస్కి. అక్కడ మగ్గాలు అవి ఉంటాయి. ప- ఉప్పాడ పట్టు చీరలు, హ్యాండ్లూమ్ చీరలు అవన్నీ బా- బాగుంటాయి. నేను కూడా మధ్య మధ్యలో వెళ్తూ ఉంటాను. ఆ, సూర్యాస్త సమయం చూడండి ఎంత బాగుంది లొకేషన్, చాలా బాగుంది కదా సీనరీ. ఈసారి ఉప్పాడ వెళ్ళినప్పుడు శారీస్ షాప్స్ అవి మీకు చూపిస్తానండి వీడియో తీసి. ఉప్పాడ కొత్తపల్లి అనే బీచ్కి వెళ్ళిన తర్వాత ఇంకా దాటి వెళ్ళాలండి. ఇదిగోండి, ఇది శిల్పారామం అండి. ఇది శిల్పారామం వెళ్దాం, వచ్చేటప్పుడు చూద్దాం. బాగుంటుందండి. ముందు బీచ్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటప్పుడు చూద్దాం. ఇదిగోండి బీచ్, ఆకాశము బీచ్ సముద్రం కలిసిపోయినట్టు చూడండి. ఇది ఆ కెరటాలకి కోతకి రోడ్డు అది కటింగ్ అయిపోతూ ఉంటుందండి. అస్తమానం అది పెద్ద పెద్ద బండలు అలా వేసినా కానీ అస్తమానం ఇబ్బంది అవుతుంది. తుఫాన్లు అవి పట్టినప్పుడు అవి ఇవంతా ములు వచ్చేస్తాయండి, పైకి వచ్చేస్తుంది. మనం అలా బండి మీద వెళ్తుంటే మన మీద కూడా పడుతుంటాయి, బాగుంటుంది. ఇది చూడండి, అలా వేస్తారు. కోతకి గురి అయిపోతుంది బాగా, రోడ్డు బాగా పాడైపోతుందండి ఎక్కువ. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇదిగో చూడండి.
సూర్యాస్త సమయం చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి వాటర్ దానికి కింద నుంచి ఇలా వచ్చేస్తుందండి. తుఫాను కెరటాల నుంచి వచ్చిన ఇది చూడండి. ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగుంటాయండి. మా మేనల్లుడు తీయించుకున్నాడు ఇక్కడ ఫోటో, చాలా బాగుంటుంది. ఓకే, తుఫాన్ అవి ఉన్నప్పుడు అసలు పైకి వచ్చేస్తుందండి. మన బండి మీద వెళ్తుంటే మీద పడిపోతుంటే దాని నుంచి కూడా నీళ్ళు వెళ్తుంటాయండి. చూడండి సూర్యాస్త సమయం అవి చాలా బాగుంది. మీరు చూడండి సముద్రము ఆకాశము కలిసిపోయింది, ఒకేలా ఉన్నది చూడండి. చూడండి మధ్య మధ్యలో మనం ఇలా ఆట విడుపుగా మనం వెళ్తూ ఉంటే అండి, ఎవరికి ఉండే టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి, అంత చెట్టుకి అంత గాలని. మనం మధ్య మధ్యలో ఇలా రిలీఫ్ కోసం వెళ్తే అండి మళ్ళీ నూతన ఉత్సాహంగా ఉంటుందండి. ఇవన్నీ చూసి మనసు హాయిగా మళ్ళీ కొత్తగా పని చేయాలన్న ఉత్సాహం అలాగా బాగుంటుందండి. కొంచెం తప్పనిసరిగా మధ్య మధ్యలో ఇలా వెళ్తూ ఉండండి.
కదా
చిన్నప్పుడు మేము పిల్లల్ని సండే సండే తీసుకెళ్ళేవాళ్ళం. ఎన్ఎస్ఎల్ పార్కు అవన్నీ ఉండేవి, బీచ్కి అవే సినిమాలు అవి కంటే అవే ఇంట్రెస్ట్గా తీసుకెళ్ళేవాళ్ళం అండి.
కూడా తీయి చెప్తున్నాను కదా.
చూడండి మా మనవరాలు మేము ఎవరు ఎత్తుకోకూడదని తనే పైకి ఎక్కేసి చూసేస్తుందంట.
ఇవన్నీ పెడదాం అందులో వీడియోలు.
మాకు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలండి పిల్లలతోటి.
నువ్వు కూడా చాలా పిచ్చిదాన్ని.
పెద్దలైనా సరే కెరటాలు వచ్చి కొట్టేస్తుంటాయి. మనం ఎదర వెళ్దామండి. ఇక నాకు లైటింగ్ తెలిసిందని వెళ్తున్నాం, వెనక్కి వచ్చేస్తున్నాం.
నమస్తే.
ఎదరికి వచ్చిన తర్వాత దిగటానికి అవకాశంగా ఉంటుందండి అక్కడ దిగితే. వెనక్కి బయలుదేరాం, ఇక్కడ దిగలేదు బీచ్లోకి ఎదర దిగొచ్చని వచ్చేస్తున్నాం.
What? What? అది. నేను ఎక్కడ తీసుకున్నాను కదా, బాగుందా ఇక్కడ? ఆహా. ఏది? ఆ. సరే.
చూడండి ఎంత ప్రశాంతంగా చూడడానికి చాలా బాగుంది కదా. మీరు కూడా చూడండి. సరే మనం వాటర్లోకి దిగుదామండి. ఇగో చూడండి కెరటాలు ఎలా వచ్చేస్తున్నాయి, పడిపోతామండి మనం. జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంజాయ్ చేస్తాం కానీ ఎంజాయ్ ఒక పక్క మనం వాటర్లో ఉన్నాం, ప్రమాదంలో ఉన్నాం అన్నమాట ఎవరు మర్చిపోకూడదండి. బీచ్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం సందర్భంలో పిల్లలు లోపలికి వెళ్తే చాలా ప్రమాదాలకి గురవుతున్నారు. పిల్లలు జాగ్రత్తగా ఉంటున్నారు బీచ్కి వెళ్ళినప్పుడు. మనం ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామో అంతే హ్యాపీగా ఇంటికి రావాలి. ఓకేనా?
ఇంకా అటు నాన్నకి చెప్పు. రాజేష్మా. నానే నువ్వు కూడా ఏమన్నా సెలెక్ట్ చేస్తుంది నా సెల్లో. తిరగా తిరగా అటు లైటింగ్ వచ్చి లైటింగ్ తిరగా రేష్మ ఎలా చూడు, అలా చూడు.
పోలీస్ పెద్దది వచ్చింది. ఏమండి పోలీసులు?
మేము ఇప్పుడు స్నానాలు చేయలేదు కానండి, సంవత్సరానికి ఒకసారి స్నానం చేస్తే చర్మ వ్యాధులు అవి అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయంటండి. కంపల్సరీ సముద్ర స్నానం సంవత్సరానికి ఒకసారి అయినా చేయాలంట. చేస్తే చాలా మంచిదంటండి. మేము సంవత్సరానికి ఒకసారి చేస్తామండి. భావనారాయణ స్వామి గుడి, అదే సర్పవరం భావనారాయణ స్వామి గుడి ఉంది కదండి, ఆ స్వామి కళ్యాణం అప్పుడు మాఘమాసంలో చక్కెర స్నానానికి అవి వెళ్ళి స్నానాలు అవి చేస్తాం. చాలా బాగుంటుందండి. ఒకసారి మేము అలా వచ్చినప్పుడు మీకు చూపిస్తానండి ఇదంతా. అయిపోయింది. ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఉందండి, అది చూసేసి ఇది ఉప్పాడ అటుపక్క అటువైపు అండి. ఇది మనం చూస్తుందంతానే ఇటు టౌన్ కాకినాడ సిటీకి వేసి కుంభాభిషేకం గుడి అవన్నీ వన్నె అవన్నీ ఉన్నాయండి. ఇండస్ట్రీ అవన్నీ అవన్నీ ఒకసారి చూపిస్తానండి.
గ్లాసే కానీ కింద ఏం కనిపించట్లేదు. పదండి అలా వెళ్దాం ముందుకి.
డాడీ డాడీ నేను వచ్చి అప్పుడు భయం
బోల్డన్ని పురుగులు పడుతున్నాయి వీడియోలో. అమ్మో ఎన్ని ఉన్నాయి పురుగులు. ఏం కాదండి, నీళ్ళు ఇంత లోతే ఉండదు పడితే.
పడిపోయినేమో.
ఇగో ఈ లైట్లకి ఛీ.
పట్టుకోవే దాన్ని.
ఇద్దరు పడు
నేనే పడిపో.
తర్వాత పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయండి ఇక్కడ. మనవరాలు మా కానీ చీకటిగా ఉందండి. కొంచెం వెలుతురు ఉంది కాబట్టి పిల్లలు బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
మీరేం కనిపించట్లేదండి.
నైట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
మీరు తీసినా మీరు ఎవరు పడట్లేదు.
బాయ్ అండి.
ఏ పడవ మనం.
ఈయన పడుతున్నారు కానీ మీరు పడరు. బాబాయ్ ఏం పడట్లేదండి.